స్కూల్కి వెళ్తున్నాను.
స్కూలు ఎక్కను.
అందరూ ఆల్ the best చెప్పండి.
అందరూ చెప్పింది.
విహాన్ ఏం చేస్తున్నావు? బిస్కెట్ చెప్పు, ABCD అని చెప్పు. అలాగా బాబు, ఏడుస్తున్నావు ఎందుకు? యాక్టింగ్.
బాయ్, స్కూల్కి వెళ్తున్నాడు. Bye. Hi hello guys, welcome back to our channel smilystarnani_official. So ఈరోజు వీడియో ఏంటి అంటే విహాన్ బాబుని నర్సరీలో జాయిన్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళాం మాట్లాడడానికి. ఆల్రెడీ ఫోన్లో మాట్లాడాము, ఒకసారి అక్కడ కూడా వచ్చి చూసుకుంటే మంచిది కదా అన్నట్టుగా అక్కడికైతే వెళ్ళాము. విహాన్ బ్యాగ్ చూసారు కదా, ఆ బ్యాగ్లో చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే పట్టుకెళ్ళాము. అక్కడ పిల్లలు అయితే ఉంటారు కదా, సో ఫస్ట్ డే కదా, ఇంకా అలా మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి చాక్లెట్స్ అయితే బ్యాగ్లో పెట్టాము, బిస్కెట్స్ అయితే ఇలా కవర్లో అయితే పట్టుకెళ్ళాము అనమాట. సో విహాన్ అయితే చాలా ఎంజాయ్గా ఉన్నాడు. ఇంకా వాడికి తెలియదు కదా స్కూల్ అంటే ఏంటి, అక్కడ ఏం చేయాలన్నట్టు ఏం తెలియదు కాబట్టి వాడైతే అందరికీ అలా ఇచ్చేస్తున్నాడు అనమాట ఒక్కొక్కరికి. కానీ చాలామంది ఉన్నారు పిల్లలైతే. వాడు బాగా ఎంజాయ్ చేస్తాడని అయితే అనుకుంటున్నాం మేము. మరి ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. సో నెక్స్ట్ డే నుంచి అయితే స్కూల్కి అయితే తీసుకురమ్మన్నారు. ఇంకా ముందు రోజు వెళ్ళి ఇలా మాట్లాడేసి ఫీజు గురించి వాటి గురించి టైమింగ్స్ ఇవన్నీ మాట్లాడేసి అలా పిల్లలకి చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే పంచిపెట్టేసాము. ఎప్పటికైనా మెమరబుల్గా ఉంటుంది కదా మంచిగా అన్నట్టు అలా సింపుల్గా అయితే చాక్లెట్స్ బిస్కెట్స్ అయితే ఇచ్చేసి విహాన్ కాసేపు అక్కడైతే ఆడుకున్నాడు. అంటే అక్కడ చిన్నపిల్లలకి సంబంధించినవి అయితే అన్నీ ఉంటాయి కదా, సో అక్కడ వచ్చేసి కాసేపు ఆడుకున్నాడు. అక్కడ మామగారికి కూడా అయితే ఇచ్చేసాడు.
ఏ
Hi hello guys, welcome back to our channel smilystarnani_official. So videos అయితే చేసి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే ఈరోజు అయితే వీడియో చేద్దామని అనుకుంటున్నాము. ఈరోజు ఒక స్పెషల్ డే అనమాట. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. విహాన్ బాబునైతే ఈ రోజు నుంచి స్కూల్కి పంపబోతున్నాం అనమాట. విహాన్ అయితే ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్తున్నాడు. So first day of school అనమాట ఈరోజు. మేము విహాన్ ఎలా పంపిస్తాము, స్కూల్కి ఎలా తీసుకెళ్తాము, అసలు వాడు ఉంటాడా లేదా, అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తాడు లేదా ఏడుస్తాడా అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 7 అయితే అయ్యింది. నేనైతే మొత్తం ఈ గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట ఇప్పుడు. సో ఇంట్లో అయితే ఇంకా కొంచెం పని ఉంది. విహాన్ అయితే ఇంకా లేవలేదు.
చెప్పే హాయ్ గట్టిగా. ఫ్రెండ్స్, నేను స్కూల్కి చెప్పు
నేను ఇస్తాను.
గట్టిగా.
నేను
వెళ్తావా? ఓకే. నేను చెప్పు గుడ్ బాయ్. లేకు నుంచో నుంచో స్టాండ్. ఓకే సరే ఫ్రెండ్స్, గట్టిగా గట్టిగా సరే ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం తప్పేం కాదు, ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాను. అందరూ ఆల్ the best చెప్పండి. నేను స్కూల్కి వెళ్ళి చదువుకుంటాను. చెప్పు, నువ్వు చెప్పు. చదువుకుంటాను, అల్లరి చెయ్యను. ఓకే ఫ్రెండ్స్, నేను ఆ వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శామిన్ కాదు, సబ్స్క్రైబ్. Okay okay okay, subscribe చేయండి. ఓకే బాయ్ బాయ్ కాదు, నాడు స్కూల్కి వెళ్ళిందని చూపెట్టాలి కదా. పర్ల దిగు, ఎండ వెళ్తావా? సరేరా. పండు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు గట్టిగా.
ఇదే అనమాట విహాన్ బాబు స్కూలు. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ స్టడీ కూడా బాగుంది. అక్కడ పిల్లలందరూ మొత్తం శ్లోకాలు, రైమ్స్ అన్నీ చెప్పేస్తున్నారు అనమాట. నాకు బాగా నచ్చి ఇక్కడైతే జాయిన్ చేసాం మేము.
సామియా
హీరో వచ్చారు, హీరో గారు. ఓహో hero, jump jump jump, hero గారు. ఎండ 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 ఎండ. ప్లీజ్ నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? ఓ కళ్ళజోడు నాకు ఇస్తాను, కళ్ళజోడు. Jump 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 jump, hero.
ఏ
ఏ ఊరెళ్ళావు సెలవులకే? ఏ ఊరెళ్ళమ్మా? ఏ ఊరెళ్ళా?
ఇంకా విహాన్ అయితే అలా ఆడుకుంటున్నాడు కదా. సో మేము మేడంతో అయితే మాట్లాడాము, టైమింగ్స్ గురించి, వాటి గురించి, ఏ టైం టు ఏ టైం ఉంటుంది అవన్నీ మాట్లాడి డిస్కస్ చేసామన్నమాట.
అక్కడ కాదు, అక్కడ.
విహాన్కి ఇంకా కొంచెం తెలియదు కదా, సో అందుకని చెప్పేసి మేడం అలా మంచిగా కూర్చోబెట్టుకొని అయితే విహాన్కి చెప్తున్నారనమాట.
ఇక్కడ కొన్ని కొన్ని తిరగేసి చెప్తున్నాను నేను.
ఇది వచ్చేసి నాని గారు చదివిన స్కూల్ అనమాట. దాని ఆపోజిట్లోనే విహాన్ బాబు స్కూలు. భలే ఉంటుంది కదా ఇలా అయితే, ఇద్దరిది ఆపోజిట్ అనమాట.
హలో గాయస్, విహాన్ బాబుని అయితే మార్నింగ్ స్కూల్ దగ్గర దింపేసాము. సో వచ్చిన తర్వాత కావ్య మా చిన్న మామయ్య గారు అయితే బయటికి వెళ్ళారు, ఏదో చిన్న షాపింగ్ పని ఉండి. ఇప్పుడు టైము వాడికి అదే స్కూల్ టైం అయితే అయిపోతుంది. కొంచెం ఓ 2 days ఎర్లీగా తీసుకెళ్ళమన్నారు, అలవాటు అవ్వాలి కదా. సో ఇంకా 12 అవ్వకముందే నేను వెళ్ళి తీసుకుని వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. సో నేను వెళ్ళిన తర్వాత ఆడ ఎగ్జైట్మెంట్ చూడాలి, ఎందుకంటే అక్కడ వదిలేసి వచ్చాం కదా. ఇప్పుడు ఒకేసారి వెళ్ళగానే ఏమంటాడో ఒకసారి చూద్దాం. వీడియో అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను. లోపల ఉన్నాడు.
ఇండివిజువల్గా ఆడుతున్నాడు.
పిల్లలతో ఏడుస్తున్నాడు అన్న.
ఏ విహాన్ ఏం చేస్తున్నావు? బిస్కెట్. అన్నయ్య
అన్న ఈ అని ఏడుతున్నాడంటండి.
ఏడుతున్నాడా?
మమ్మీ డాడీ మైసూర్.
మమ్మీ రాలేదు, మన ఇద్దరం వెళ్దాం. ఓకే, వేసుకో వేసుకో, చెప్పులు వేసుకో వేసుకో వేసుకో. అలా కాదు, సరే కూర్చొని.
పైకి లేకాలి, పైకి.
ఏం చేస్తున్నావు స్కూల్లో? ఏ కాదు,
ఈబీసీ. నేను పెట్టాను. లా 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 లా.
స్కూల్కి
నీకు అతాను.
రేపు వెళ్తావా? ఓకే, స్కూల్కి చెప్పు, రేపు వెళ్తావా? ఇప్పుడు వెళ్ళి ఏం చేసావు స్కూల్లో?
B B A B
ABC నేర్చుకున్నావా? చెప్పు, ఏబిసిడి అని చెప్పు.
A B C లా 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 లా.
అలాగా బాబు, ఏడుస్తున్నావు ఎందుకు? యాక్టింగ్. ఓకే.
హాయ్ గాయ్స్, ఇదిగోండి ఇప్పుడైతే విహాన్ బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత మేమైతే లంచ్ చేసేసి కొంచెం వర్క్ ఉంటే మేము కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత విహాన్ బాబు అయితే పడుకుని పోయాడు. పడుకొని లేచాక సరదాగా డీమార్ట్కి అయితే వెళ్ళాము షాపింగ్కి. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ అయితే తీసుకున్నాము.
మామూలుగా దాంతో ఆడుకోవాలి.
సో బిల్ అయితే చాలా ఎక్కువే అయింది, నేను ఎప్పుడూ చేయలేదు కూడా ఇంత బిల్లు. సో ఎంత అయింది, మేము అసలు ఏమేమి తీసుకున్నాం అనేది ఇప్పుడైతే చెప్తాను. ఇదిగోండి చూసారు కదా, టెడ్డీ అయితే తీసుకున్నాము, క్యూట్గా ఉందని చెప్పేసి చిన్న టెడ్డీ. ఇంకా క్లిప్స్, ఇంకా కొంచెం విహాన్ బాబుకి అవసరమైన బిస్కెట్స్ అంటే స్నాక్స్ బాక్స్లోకి పెట్టాలి కదా, సో ఇవైతే మంచిగా ఉంటాయని చెప్పేసి ఇవైతే తీసుకున్నాము, బాదం కుకీస్ యూనిబిక్వి. సో ఇవి డైపర్స్ అని కొన్ని ఇంట్లోకి సంబంధించినవి అన్నీ షాపింగ్ చేసామన్నమాట. విహాన్ చూసారు కదా ఎలా ఎంజాయ్ చేశాడో స్కూల్లో. సో నెక్స్ట్ డే నుంచి తెలుస్తుంది విహాన్ వెళ్తాడా వెళ్ళడా అనేది. వాడి ఎగ్జైట్మెంట్ కూడా చూసారు కదా. మీరైతే విహాన్కి మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి, బాగా చదువుకోవాలి అని చెప్పేసి. వాడు మంచిగా స్కూల్కి వెళ్ళి వచ్చేస్తే నీకు సాయంత్రం ఐస్ క్రీమ్ కొంటానని చెప్పారనమాట నాని గారు. ఇంకా అందుకని చెప్పి సరదాగా ఇంట్లో కూడా సరుకులు లేవన్నట్టుగా ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళాము. వెళ్ళి వచ్చేస్తున్నప్పుడు విహాన్ బాబుకి కావాల్సిన స్నాక్స్ కొన్నారు, అలాగే దాంతోపాటు ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నారు. సరదాగా షాపింగ్కి వెళ్దాము, క్లైమేట్ కూడా కూల్గా ఉందని చెప్పేసి సరదాగా డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్లో ఫస్ట్ టైం అనమాట ఇంత బిల్ అనేది చేయడం. 4600 ఎంతో అయ్యింది. ఇది ఫస్ట్ టైం అనమాట. చాలామంది ఇంకా ఎక్కువే చేస్తారు. సో నేను చేసిన వాటిలో ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా ఇదిగా ఉందన్నమాట, ఇంత ఎందుకు కొనేసాను అని చెప్పి అనిపిస్తుంది. హాయ్ గైస్, ఇంకా వీడియో అయితే చూసారు కదా. ఈరోజు విహాన్ బాబు అయితే ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్ళాడు. విహాన్ని నర్సరీలో అయితే జాయిన్ చేసాము. ఇంకా టోటల్గా ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు కనుక నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Bye.